Welcome to Telangana Charitra online classes. మనం ఈరోజు ఏ టాపిక్ను చూస్తున్నామంటే శాతవాహనుల కాలానికి సంబంధించి కావచ్చు, భారతదేశ చరిత్రకు సంబంధించి కావచ్చు, ఎక్కడికి వెళ్ళినా బౌద్ధ మతానికి సంబంధించినటువంటి ఈ అంశాలు 100% మనం తెలుసుకొని ఉండాలి. బౌద్ధ మతంలో ఏముంటాయి సారు అంటే స్తూపాలు ఉంటాయి. మరి స్తూపం అంటే ఏమిటి? గౌతమ బుద్ధుడు మరణించిన తర్వాత అతని యొక్క మరణాన్ని మనం ఏమన్నాము అంటే మహాపరినిర్యాణం అని చెప్పి పిలవడం జరిగింది. ఏమని పిలిచినామండి? మహాపరి నిర్యాణం అని చెప్పి పిలిచినాం. ఏమని పిలిచినాం సార్? మహాపరి నిర్యాణము అని చెప్పి పిలిచినాం. మరి ఈ మహాపరి నిర్యాణమును దేంతో సూచిస్తాము అంటే స్తూపముతోని సూచించడం జరుగుతుంది. దేంతో సూచిస్తున్నామండి? స్తూపముతోటి దీన్ని సూచిస్తున్నాం. మరి ఇందులో స్తూపాలు ఎన్ని రకాలు అన్నప్పుడు స్తూపాలు మనకు ఎన్ని రకాలుగా కనిపిస్తాయి అంటే మూడు రకాలుగా ఇక్కడ మనకు స్తూపాలు కనిపించడం జరుగుతుంది అంటున్నాం. ఎన్ని రకాలుగా కనిపిస్తాయి అంటున్నామండి? స్తూపాలు మూడు రకాలుగా కనిపిస్తాయి. అవి ఏమిటి అన్నప్పుడు చూద్దాం. ఏంటి ఏంటి అన్నప్పుడు రైట్ స్తూపాలు ఎన్ని రకాలు? మూడు రకాలు. అవేంటి అంటే ఒకటి ధాతుగర్భ స్తూపాలు. సార్ ఏమంటున్నా? ధాతుగర్భ స్తూపాలు అని చెప్తున్నా. ఏం సార్? ధాతుగర్భ స్తూపాలు అని చెప్తున్నా. రెండోది ఏమంటున్నామంటే పారిభోజిక స్తూపాలు. ఏంటిది? పారిభోజిక స్తూపాలు అంటున్నా. ఇకపోతే మూడోది ఏమిటి అంటే ఉద్దేశిక స్తూపాలు అని చెప్పి పిలుస్తున్నాం. ఏమంటున్నాం సార్? ఉద్దేశిక స్తూపాలు అని చెప్పి పిలుస్తున్నాం. ఒకటి ధాతుగర్భ స్తూపాలు, రెండు పారిభోజిక స్తూపాలు, మూడు ఉద్దేశిక స్తూపాలు అని చెప్పి పిలుస్తున్నాం. ఇందులో ధాతుగర్భ స్తూపాలు అంటే ఏమిటి, ఉద్దేశిక స్తూపాలు అంటే ఏమిటి, మరి పారిభోజిక స్తూపాలు అంటే ఏమిటి తెలియాలి, అంతే కదా? రైట్. ఇప్పుడు నేను చెప్తాను చూడండి. ధాతుగర్భ స్తూపాలు అంటే ఏమిటి? బుద్ధుని యొక్క అవశేషాలతోటి, రైట్, బుద్ధుని యొక్క అవశేషాలతోటి స్తూపమును గనక నిర్మించినట్లయితే దానిని ధాతుగర్భ స్తూపాలు అంటాం. అంటే ఏమిటి? ఇప్పుడు ఇక్కడ ఒక స్తూపం ఏ విధంగా ఉంటుంది అంటే ఇలా ఉంటుందండి స్తూపం. ఇది స్తూపం. ఈ స్తూపం కట్టేటప్పుడు ఇక్కడ ఏం చేసినాం? బుద్ధుని యొక్క దంతాలు కావచ్చు, ఎవరి యొక్క దంతాలు? బుద్ధుని యొక్క దంతాలు కావచ్చు, అతను వాడినటువంటి వస్తువులు కావచ్చు, ఆయన వాడినటువంటి పుస్తకాలు కావచ్చు, రైట్, ఇట్లాంటి వాటిని ఇక్కడ పెట్టి ఇక్కడ స్తూపాన్ని గనక నిర్మించినట్లయితే దానిని ఏమంటాము అంటే ధాతుగర్భ స్తూపాలు అని చెప్పి పిలుస్తాం. సార్ ఏమని పిలుస్తున్నాము? ధాతుగర్భ స్తూపాలు అని చెప్పి పిలుస్తున్నాం. అర్థమవుతుందా? ఏమంటున్నామండి ధాతుగర్భ స్తూపాలు అంటే బుద్ధుని యొక్క అవశేషాల పైన స్తూపాన్ని నిర్మించినట్లయితే దానిని ధాతుగర్భ స్తూపాలు అని చెప్తున్నాం. మరి పారిభోజిక స్తూపాలు అంటే ఏమిటి? బౌద్ధ మత సన్యాసుల యొక్క, ఏమంటున్నా, బౌద్ధ మత సన్యాసుల యొక్క అవశేషాలపైన, అంటే బౌద్ధ మత ఆచార్యులు సన్యాసులు ఉంటారు కదా, వాళ్ళ యొక్క అవశేషాలపైన ఏమైనా స్తూపాలను కనుక నిర్మించినట్లయితే, వాళ్ళు పెన్నులు వాడతారు, పుస్తకాలు వాడతారు, వాళ్ళ వస్త్రాలు, ఇలా వాళ్ళ యొక్క అవశేషాలపైన ఏమైనా స్తూపాలను నిర్మించినట్లయితే వాటిని మనం ఏమంటాము అంటే పారిభోజిక స్తూపాలు అని చెప్పి పిలుస్తాం. ఓకే, నెక్స్ట్ అంటే సన్యాసులు, ఆచార్యులు, బౌద్ధ భిక్షువుల యొక్క అవశేషాలపైన ఏమైనా స్తూపాలు నిర్మిస్తే వాటిని పారిభోజిక స్తూపాలు అని చెప్తున్నాం. మరి ఉద్దేశిక స్తూపాలు అంటే ఏమిటి? ఉద్దేశపూర్వకంగా ఏమంటున్నా, ఉద్దేశపూర్వకంగా సార్ ఏమంటున్నాం సార్, ఉద్దేశపూర్వకంగా ఏమైనా సార్ ఏమంటున్నామండి, ఉద్దేశపూర్వకంగా ఏమైనా స్తూపాలు నిర్మించినట్లయితే, ఫర్ ఎగ్జాంపుల్ ఈ ఏరియాలో నేను ఒక స్తూపాన్ని నిర్మించాలనుకున్నాను. బౌద్ధ మతం యొక్క పవిత్ర గ్రంథాలు కావచ్చు, బౌద్ధ మతం యొక్క పవిత్ర గ్రంథాలు లేదంటే కలములు, పుస్తకాలు, బౌద్ధ మతం యొక్క వస్తువులు ఏవైతే ఉన్నాయో వాటిని తీసుకొచ్చి ఇక్కడ పెట్టి, ఇక్కడ ఆ పుస్తకాలను కానీ ఏమైనా పెట్టేసి ఏం చేస్తున్నామండి, ఇక్కడ ఒక స్తూపాన్ని కనుక నిర్మించినట్లయితే ఉద్దేశపూర్వకంగా నిర్మించబడిన వాటినే ఏమంటాము అంటే ఉద్దేశిక స్తూపాలు అని చెప్పి పిలుస్తూ ఉంటాం. ఉద్దేశపూర్వకంగా నిర్మించబడినవి అని చెప్తున్నాం. సార్ ఏమంటున్నాం సార్, ఉద్దేశపూర్వకంగా నిర్మించబడిన స్తూపాలనే నేనేమంటున్నాను అంటే ఈ యొక్క ఉద్దేశిక స్తూపాలు అని చెప్పి పిలుస్తున్నాం. స్తూపాలు ఎన్ని రకాలు? మూడు రకాలు. ఏంటి ఏంటి అంటున్నా, ధాతుగర్భ స్తూపాలు, పారిభోజిక స్తూపాలు, ఉద్దేశిక స్తూపాలు అని చెప్పి పిలుస్తున్నాం. సో ఇలా మూడు రకాల స్తూపాలు ఇక్కడ కనిపిస్తాయి. ఇవన్నీ ఎవరికి సంబంధించినటువంటి ముచ్చట్లు? బౌద్ధులకు సంబంధించినటువంటి పారిభాషిక పదాలు అని చెప్పి పిలుస్తున్నాం. ఓకేనా? ఇప్పుడు వీటి గురించి మనకు ఎట్లా యూటిలైజ్ చేసుకుంటాం, వీటిని ఏ విధంగా తెలుసుకుంటాం అనేది కొంచెం ముందరికి వెళ్ళినాక చెప్తాను. Okay right. ఇప్పుడు నేనేమంటున్నామంటే ఈ బౌద్ధ మతానికి సంబంధించి మరి బౌద్ధులకు సంబంధించినటువంటి తొలి అంటే శాతవాహనుల కాలంలో శాతవాహనుల కాలంలో ఉన్నటువంటి శాతవాహనుల కాలానికి బౌద్ధాన్ని పరిచయం చేసింది ఎవరు? మహాదేవ భిక్షువు అనే వ్యక్తి. ఎవరు అంటామండి? మహాదేవ భిక్షు. ఎవరు అంటామండి? మహాదేవ భిక్షు. ఇతడే మొదటిసారిగా శాతవాహనుల కాలానికి ఏం తీసుకొచ్చిండు అంటున్నామండి? ఈ యొక్క ఇతడే శాతవాహనుల కాలంలో దేన్ని తీసుకొచ్చిండు అంటే సార్ ఈ యొక్క బౌద్ధ మతాన్ని శాతవాహనుల కాలానికి పరిచయం చేసినటువంటి వ్యక్తి మహాదేవ భిక్షువు అని చెప్పి పిలుస్తున్నాం. ఓకేనా? రైట్. మొదటిసారిగా బౌద్ధమును శాతవాహనుల కాలంలో పరిచయం చేసినటువంటి వ్యక్తి ఎవరు అన్నప్పుడు ఏం పేరు చెప్తున్నామండి? మహాదేవ భిక్షు అని చెప్పి పిలుస్తున్నాం. మరి ఈయన తర్వాత మనకి ఇంకా ఎవరైనా పరిచయం చేసినారా అంటే రైట్, ఇక్కడ ఎవరు అంటున్నామంటే మహా ఆర్యకుడు. ఎవరు అంటున్నామండి? మహా ఆర్యకుడు. ఇతడు కూడా బౌద్ధమును ఈ యొక్క శాతవాహన రాజ్యానికి చేరవేసిండు. ఎవరు అంటున్నామండి? మహా ఆర్యకుడు అనే బౌద్ధ సన్యాసి. ఈయన కూడా ఏం చేసిండు అంటే ఈ యొక్క బౌద్ధ మతాన్ని చేరవేయడం జరిగింది. సో ఇక్కడ ఇప్పుడు ఆంధ్ర ప్రాంతంలో శాతవాహన రాజ్యంలో తొలి బౌద్ధ భిక్షువుగా మనం ఎవరిని గుర్తిస్తున్నాము అంటే మహాదేవ భిక్షును తొలివాడు అని చెప్పి తొలి భిక్షువుడుగా మనము గుర్తించడం జరుగుతూ ఉంది అని చెప్తున్నాం. ఓకేనా? ఇప్పుడు ఈ బౌద్ధ మతానికి ఒక ప్రముఖ వ్యక్తి ఉన్నాడు. శాతవాహనుల కాలంలో ఉన్నటువంటి ప్రముఖ బౌద్ధ మత సన్యాసి ఎవరు అంటే ఆచార్య నాగార్జునుడు. ఎవరు అంటున్నామండి? ఆచార్య నాగార్జునుడు అని చెప్పి పిలుస్తున్నాను. రైట్. ఏం పేరు రాస్తున్నాను ఇక్కడ? ఆచార్య నాగార్జునుడు అని చెప్పి నేను రాయడం జరుగుతుంది. రైట్, రాయండి సార్. ఆచార్య నాగార్జునుడు అని చెప్తున్నా. సార్ ఏం పేరు? ఆచార్య నాగార్జునుడు అని చెప్పి పిలుస్తున్నాం. మరి ఆచార్య నాగార్జును యొక్క బిరుదులు ఏమిటి? ఆచార్య నాగార్జునుడు అసలు ఎవరు, ఇతని యొక్క బిరుదులు ఏమిటి అనేది కూడా చూడాలా. ఈయన ఎవరి యొక్క ఆస్థానంలో ఉండేవాడు అంటే ఈయన Yagnasri sathakarna కాలంలో కనిపిస్తాడు. ఎవరి కాలంలో కనిపిస్తాడు? Yagnasri sathakarna కాలంలో ఆచార్య నాగార్జునుడు అనేవాడు కనిపించడం జరుగుతుంది. ఓకేనా? ఇతడు ఏ మతానికి సంబంధించిన వాడు? బౌద్ధ మతంలో రెండు శాఖలు ఉంటాయి. బౌద్ధంలో రెండు శాఖలు ఉంటాయి. ఒకటి ఏమంటున్నా హీనాయానం. బౌద్ధంలో రెండు శాఖలు, ఒకటి హీనాయానం, మరొక శాఖ ఏమిటి అంటే మహాయానము అని చెప్పి పిలుస్తున్నాం. ఏమంటున్నాం సార్? హీనాయానము, మహాయానము అని చెప్పి మాట్లాడుతున్నాం. ఓకేనా? మరి ఈ మహాయాన శాఖకు సంబంధించినటువంటి వ్యక్తే ఆచార్య నాగార్జున. ఇతడు మన యొక్క దక్షిణ ప్రాంతంలో, దక్షిణ భారతదేశంలోని ఏమంటున్నామండి, దక్షిణ భారతదేశంలోని వేదలి అనే ప్రాంతానికి చెందినటువంటి వ్యక్తి.
ఏ ప్రాంతానికి చెందినటువంటి వ్యక్తి అంటున్నా? వేదలి అనే ప్రాంతమునకు చెందినటువంటి వ్యక్తిగా మనం ఇతడిని గుర్తించడం జరుగుతుంది. ఏ ప్రాంతానికి చెందినవాడు అంటున్నా? దక్షిణ భారతదేశములోని వేదలి అనే ప్రాంతానికి చెందినటువంటి వ్యక్తి ఎవరండి? ఈ యొక్క ఆచార్య నాగార్జునుడు. ఏ ప్రాంతానికి చెందినవాడు? వేదలి అనే ప్రాంతానికి చెందినటువంటి వ్యక్తి అని చెప్తున్నా. మరి ఇతడే దేన్ని ప్రతిపాదించాడు? మహాయాన మతములో కొనసాగుతుంటే బౌద్ధ మతంలోని మహాయాన శాఖలో కొనసాగుతూ ఇతడు మాధ్యమికవాదమును దేన్ని ప్రవచించాడు, ప్రతిపాదించాడు? ఇతడు మాధ్యమికవాదమును ప్రతిపాదించాడు. ఓ సారు, దేన్ని ప్రతిపాదించాడు? మాధ్యమికవాదమును ప్రతిపాదించాడు. దీన్ని ఇంకా ఏమనొచ్చు మనము? శూన్యవాదమును ప్రతిపాదించాడు అని చెప్తున్నాం. సార్ దేన్ని ప్రతిపాదించాడు? శూన్యవాదమును ఈయన ప్రతిపాదించడం జరిగింది అంటున్నాం. సార్ ఏదాన్ని ప్రతిపాదించాడు? శూన్యవాదమును ఇతడు ప్రతిపాదించడం జరిగినది అని చెప్తున్నాం. ఓకేనా? మరి ఆచార్య నాగార్జునుడు బౌద్ధ మతాన్ని ఎక్కడి నుంచి విస్తరింపజేసినాడు అంటే ఈయన ఈ యొక్క మహాయాన క్షేత్రముగా మార్చాడు నాగార్జున కొండను. శ్రీపర్వతగిరి నుండి ఇతడు బౌద్ధ మత ప్రచారాలు ఇచ్చినాడు. ఎక్కడి నుంచి అంటున్నామండి? శ్రీపర్వత గిరి నుండి. ఎక్కడ నుండి అంటున్నా? శ్రీపర్వతగిరి నుండి ఇతడు ఈ యొక్క బౌద్ధ మత ప్రవచనాలను ఇచ్చినాడు అని చెప్తున్నాం. ఎక్కడి నుంచి అంటున్నా? శ్రీపర్వతగిరి. శ్రీపర్వతగిరి అంటే ఏమిటి? నాగార్జున కొండనే మనం ఏమంటున్నాము అంటే శ్రీపర్వతగిరి అని చెప్పి పిలుస్తున్నాం. సరే, ఏమంటున్నామండి? నాగార్జున కొండనే మనం ఏమని పిలుస్తున్నాము అంటే శ్రీపర్వతగిరి అని చెప్పి పిలుస్తున్నాం. సరే, ఏమని పిలుస్తున్నాం? శ్రీపర్వతగిరి అని చెప్పి పిలుస్తున్నా. దేన్ని శ్రీపర్వతగిరి అంటున్నా? నాగార్జున కొండను నేను ఏమంటున్నాము అంటే శ్రీపర్వతగిరి అని చెప్పి పిలుస్తున్నాం. ఇక్కడి నుంచే ఈయన ప్రవచనాలను ఇవ్వడం జరిగినది అని చెప్తున్నాం. మరి ఆచార్య నాగార్జునుడు ఎవరి యొక్క ఆస్థానంలో ఉన్నాడు? Yagnasri sathakarna యొక్క ఆస్థానంలో ఉన్నాడు. ఆ Yagnasri sathakarna ఇతడి కోసం ఏం చేసిండు అంటే ఒక 1500 గదులతో కూడినటువంటి నాగార్జున కొండపైన, ఏమంటున్నామండి? నాగార్జున కొండపైన 1500 గదులతో కూడినటువంటి, ఎన్ని వందల గదులు? 1500 గదులతో కూడిన ఈ యొక్క మహావిహారమును నిర్మించాడు. ఏం నిర్మించిండు అంటున్నా? మహావిహారమును నిర్మించిండు. దీనినే ఏమంటారు అంటే పార్వత విహారము అని చెప్పి పిలుస్తారు. ఓ సార్, ఏమని పిలుస్తారు దీన్నే? పార్వత విహారము అని చెప్పి కూడా పిలుస్తారు. దీన్నే మహావిహారము అని చెప్పి కూడా మనం పిలవడం జరుగుతుంది. దీన్ని ఏమంటున్నామండి? మహావిహారము అంటున్నాం, పార్వత విహారం అంటున్నా. దీన్ని నిర్మించింది ఎవరు అంటున్నామండి? Yagnasri sathakarna గారు నిర్మించారు. సార్ ఎవరు నిర్మించినారు? Yagnasri శాతకర్ణి గారు దీనిని నిర్మించడం జరిగినది అని చెప్తున్నాం. సార్ ఎవరు నిర్మించినారు అంటున్నా? Yagnasri sathakarna గారు దీన్ని నిర్మించడం జరిగినది అని చెప్తున్నాం. సార్ ఎవరు? Yagnasri sathakarna దీనిని నిర్మించినాడు అని చెప్పి నేను మాట్లాడుతున్నాం. ఓకేనా? దేన్ని నిర్మించిండు అంటున్నా? మహావిహారము లేదా పార్వత విహారాన్ని Yagnasri sathakarna గారు నిర్మించడం జరిగినది అని చెప్పి నేను మాట్లాడుతున్నాం. ఓకేనా? రైట్. మరి ఈ యొక్క Yagnasri sathakarna ఆస్థానంలో ఆచార్య నాగార్జునుడు ఉన్నాడు కాబట్టి అతని యొక్క జ్ఞాపకార్థం ఈ మహావిహారాన్ని ఎవరికి దానంగా ఇచ్చినారు అంటే బౌద్ధ సన్యాసులకు. ఎవరికి అంటున్నా? బౌద్ధ సన్యాసులకు ఇది దానంగా ఇవ్వడం జరిగినది అంటున్నాం. సార్ ఎవరికి? బౌద్ధ సన్యాసులకు దీనిని దానంగా ఇవ్వడం జరిగింది అని చెప్తున్నాం. దేన్ని దానంగా ఇచ్చినారు? ఈ యొక్క మహావిహారమును. ఓకేనా? మరి ఇంతకు ఆచార్య నాగార్జునుడు ఈయన గురించి తెలుసుకోవాలి కదా. ఆచార్య నాగార్జునుడు అని చెప్తున్నాం. సార్ ఏం పేరు? ఆచార్య నాగార్జునుడు అని చెప్పి నేను మాట్లాడుతున్నాం. ఓకేనా? మరి ఆచార్య నాగార్జునుడు అంటే ఏం చేస్తాడు, ఈయన ఏంది కథ అని చూడాలి. ఇతని యొక్క బిరుదులు అని అడిగినాం కదా, నేను ఇంతకుముందు చెప్పలే కదా, ఇప్పుడు చెప్తున్నా. ఆచార్య నాగార్జునుడి యొక్క బిరుదులు ఏమిటి అంటే, ఒకటి మార్టిన్ లూథర్ ఆఫ్ ఇండియా అని చెప్పి పిలుస్తున్నాం. సార్ ఏమని పిలుస్తున్నాం? మార్టిన్ లూథర్ ఆఫ్ ఇండియా అని చెప్పి పిలుస్తున్నాం. ఒకటి ఏమంటున్నాం sir? Martin Luther of India అని చెప్పి పిలుస్తున్నాం. సార్ ఏమంటున్నాం? మార్టిన్ లూథర్ ఆఫ్ ఇండియా అని చెప్పి పిలుస్తాం. మార్టిన్ లూథర్ ఆఫ్ ఇండియా అని చెప్పి పిలుస్తున్నాం. నెక్స్ట్ ఈయనని ఇంకా ఏమంటామంటే ఇండియన్ ఐన్స్టీన్ అని చెప్పి పిలుస్తున్నాం. సార్ ఏమంటున్నా? ఇండియన్ ఐన్స్టీన్ అని చెప్పి పిలుస్తున్నా. నెక్స్ట్ ఇతన్నే ఇంకా ఏమంటాము అంటే రెండవ బుద్ధుడు లేదా రెండవ తథాగతుడు అని చెప్పి పిలుస్తున్నాం. ఏమంటున్నాం సార్? రెండవ బుద్ధుడు లేదా ఇతడినే ఇంకా ఏమంటాము అంటే రెండవ తథాగతుడు అని చెప్పి పిలుస్తున్నాం. సార్ ఏమంటున్నా ఇతన్ని? రెండవ బుద్ధుడు లేదా రెండవ తథాగతుడు అని చెప్పి కూడా నేను ఇతడిని పిలవడం జరుగుతుంది అని చెప్తున్నాం. సార్ ఎవరిని? ఈ యొక్క ఆచార్య నాగార్జునుడిని. ఏమంటున్నామండి? రెండవ బుద్ధుడు, రెండవ తథాగతుడు లేదా రెండవ బుద్ధుడు లేదా రెండవ తథాగతుడు అని చెప్తున్నాం. ఇండియన్ ఐన్స్టీన్ అంటున్నాం. మార్టిన్ లూథర్ ఆఫ్ ఇండియా అని చెప్పి కూడా పిలుస్తున్నాం. ఎవరిని? ఆచార్య నాగార్జునుడిని. ఓకేనా? నెక్స్ట్ ఆచార్య నాగార్జునుడు రాసినటువంటి పుస్తకాలు ఏమిటి? ఆచార్య నాగార్జున రాసినటువంటి పుస్తకాలు ఏమిటి? ఒక్కొక్కటిగా మనం ఇప్పుడు చూద్దాం. ఆచార్య నాగార్జునుడు రాసినటువంటి పుస్తకాలు ఏమిటి? ఏమేమి పుస్తకాలు? ఒకటే చెప్పిన సుహృల్లేఖ అని ఇంకెవరు రాసిన మస్తు రాస్తాడు, చెప్పాలి కదా మళ్ళా. రైట్.